హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. ఈరోజు వచ్చేసి చూస్తున్నారు కదా ఈ పారతో అయితే నేనైతే పిడుపు చేస్తున్నాను అనమాట. సొరతో పిడుపు చేశాను. చాలామంది చూసే ఉంటారు, సొరతో ఎక్కువగా పిడుపు చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు అయితే నేను పారతో చేస్తున్నాను. ఇదైతే తాజాగా ఉంది చూసారా. పక్కన చేప కొంచెం పాడైంది, కన్ను ఎంత రెడ్గా వచ్చేసిందో. ఇది కొంచెం బాగుందనమాట. దీంతో ఇప్పుడు మనం కాల్చుకోవచ్చు, అలాగే పిడుపు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వచ్చేసి దీంతోనైతే నేనైతే పిడుపు చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. పిట్టు అంటారు కదా, సొరపిట్టు అని అంటారు కదా, సొరపిట్టు అని ఇలా అంటారు, పిడుపు అని కూడా అంటారు. సొరతో చేస్తారు ఎక్కువగానే. అయితే పారతో కూడా బాగుంటుంది, సోరతో బాగుంటుంది, పారతో కూడా బాగుంటుంది. చేపలతోని పిడుపు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నీ చేయరు, కొన్ని చేపలే చేస్తారు. నేనైతే ముందుగా దీన్ని అయితే పసుపు సాల్ట్ వేసేసి బాగా ఉడకబెట్టేసుకున్నాను. చేప బాగా ఉడకాలి, ఒకవేళ ఉడకలేదంటే మనకి టేస్ట్ అంతగా బాగోదనమాట. లైట్గా ఉడికించేసి దించేస్తే అంతగా బాగోదు. బాగా ఉడకాలి, బాగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. మనం ఉప్పు కూడా వేస్తాం కాబట్టి పెద్దవాళ్ళు అయితే ఉడకబెట్టిన చేప తినేస్తారు. పై తోలు అంతా తీసేసి చూడండి ఇలా లేయర్గా వచ్చేస్తుంది. ఇది క్లీనింగ్ ప్రాసెస్ పెట్టలేదు. మన ఛానల్లో చూడండి చేప ఎలా క్లీన్ చేయాలనేది ప్రతిదీ ఉంటుంది. ఇలాగైతే తోలు తీసేసి పక్కన పెట్టేసుకోండి. అన్ని ముక్కలు అంటే 3 ముక్కలు వచ్చింది ఒక చేప వచ్చేసి. ఇలా ఈ చివరి ఎడ్జ్లో వచ్చేసి ముళ్ళు ఉంటాయి అన్నమాట, అవి తీసేయండి. ఒక చేతి వీడియో తీస్తూ ఒక చేతితో క్లీన్ చేయడం వల్ల సరిగ్గా రాలేదు. ఇంకోసారి నేను డీటెయిల్గా చేస్తాను. ఇలాగా స్మాష్ చేసేయండి, ముళ్ళు అవి తీసేసి నీట్గా ఇలాగ ముళ్ళు ఏమి లేకుండా గట్టిగా పిసకాలి. మనం ఏమి వేయకుండా ఫస్ట్ గట్టిగా పిసుక్కోవాలన్నమాట చేత్తోని. స్వీట్ చేయలేదు అంటారు కదా, అలాగా మేమైతే చేత్తోనే చేస్తాం. గట్టిగా నీట్గా చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం ఉప్పు అవన్నీ వేసుకోవాలి. మసాలా ఇందులో వేయొద్దండి. ముందు నేను ఒకసారి చేశాను. మసాలా ఇందులో వేయటం వల్ల ఏమవుతుందంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందులో వేయటం వల్ల తొందరగా మాడిపోతుంది అనమాట. అది చూసారా, లైట్గా పసుపు కారం ఉప్పు కలిపాను అనమాట. కారం కనిపించలేదు కదా, ఈ మీట్ ఎలా ఉంటుందంటే రెడ్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మనకు కనిపించలేదు, కానీ నేను కారం ఉప్పు అయితే వేసాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. మూకుడు మాత్రం కొంచెం మందంగా ఉన్నది పెట్టుకోండి, మాడిపోద్ది అనమాట. మనం ఎంత ఆయిల్ వేసినా కనిపించదు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ పోపులు చాలా బాగుంటాయి. పోపులు అసలు ఎన్ని పోపులు వేసుకున్నా సరే అసలు తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంది అనమాట. చాలా బాగుంటుంది పోపులు అయితే. నేనైతే పోపులు అయితే వేస్తున్నాను, ఎక్కువగానే వేస్తాను. ఆయిల్ కూడా ఎక్కువగానే వేసాను. ఈ పెనం పెద్ద పెనం అనమాట, అందుకే ఆయిల్ కనిపించట్లేదు కానీ పెద్ద పెనం. కొంచెం పెసరపప్పు కూడా వేసాను. నేను పెసరపప్పు వేస్తాను, అందరూ గుళ్ళపప్పు వేస్తారు కదా. కొంచెం ఆవాలు జీలకర్ర ఇంకా పోపులకు సంబంధించినవన్నీ వేసేయండి. నేనైతే ఇంకా ఆవాలు జీలకర్ర ఇవి వేసాను.
ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందులో టమాటాలు ఏమి వేయరు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అనమాట. కరివేపాకు ఎక్కువే పడుతుంది, నేను మరలా వేసాను, చూపించిన కొంచెం చూపిస్తున్నాను. కానీ పచ్చిమిరపకాయలు వచ్చేసి ఇవి కొన్ని వేరే దాంట్లో కోసాను అనమాట, చేపల కూరలోకి. అవి ఇలా చీలికలుగా, అంటే ఒక పచ్చిమిరపకాయ వచ్చేసి 4 బద్దలుగా కోసుకోండి. నేను ఇదిగో చూడండి, ఇలా చీలికలుగా కోసుకోండి. 4 బద్దలు చేశాను. ఉల్లిపాయలు ఈ బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అప్పుడే వేయొద్దు, నేను చెప్తాను పచ్చిమిరపకాయలు ఎప్పుడు వేయాలో అప్పుడే వేయండి. కరివేపాకు వేసేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేయండి. ఇలా ఉల్లిపాయలు కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఉల్లిపాయలు ఎక్కువగా మన నీరు శాతం ఉంటుంది కదా, అప్పుడు కాలంలోని అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మసాలా ముద్ద నూరేసేవాళ్ళు. ఆ మసాలా ముద్దలో ఏముండేదంటే ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగా అన్నీ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా ముద్దగా చేసి చేపలు మనం కారం ఉప్పు కలిపాం కదా, అప్పుడే దీన్ని కూడా కలిపేసేవాళ్ళు. టేస్ట్ బాగుండేది అది కూడా. కాకపోతే అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఫ్రై చేసేటప్పుడు కొంచెం టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంటుంది, మాడిపోతూ ఉంటుంది. ఆయిల్ ఎంత వేసినా సరే మాడిపోద్ది. ఇది మాత్రం మీరు మనసులో పెట్టుకోండి. ఆయిల్ తక్కువైందని ఇంక వేసేయాల్సిన అవసరం లేదు. మనం సిమ్లోనే దీన్ని కుక్ మూత పెడుతూ తీస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి నేను విడివిడిగా మసాలాలు వేసుకున్నాను అనమాట. అంటే అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, చెక్క లవంగాలు, యాలక్కాయలు మొత్తం ఈ 6 ఒక పేస్ట్గా చేశాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయండి. ఏంటంటే బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు చాలు, ఇంకా అంతకంటే ఇంకెక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మీరు తీసుకున్న ఫిష్కి ఎంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే సరిపోద్దో అనేది వేసుకోండి. నేను ఒక చేప తీసుకున్నాను, దానికైతే నేను ఎక్కువగానే వేసాను. మసాలా ఎక్కువగా మనం ఫ్రై చేస్తాం కాబట్టి అంత ఎక్కువ వేసినట్టే అనిపించదు అనమాట. అందుకనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత మనం 6 ఇంగ్రీడియంట్స్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేయండి. ఇందులో ఏముందంటే జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, కొబ్బరి, ఈ 6 పేస్ట్ అయితే చేస్తాను అనమాట. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. అసలు వాటర్ అనేది ఏమి ఉండకూడదు. బాగా ఫ్రై అయిన తర్వాతే మనం ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన అది పిట్ అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామంటే ఇంకా అడుగంటిపోతుంది. ఇంక ఇలా కలుపుతూ ఉండాలి. బాగా కలిపి బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే అదైతే వేసుకోవాలి. ఇక్కడ వరకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంక మీరు ఏ పిట్టి చేసినా సరే ఇదే ప్రాసెస్, ఇంక మరలా ఇంక వేరే కొత్త ప్రాసెస్ ఏమీ లేదు. ఇలా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకోండి, ఎందుకంటే మనకు పసుపు వేయటం వల్ల ఆ కలరు మనకు నచ్చుతుంది, బాగా తినాలనిపిస్తుంది. ఏదైనా సరే ఫస్ట్ మన కళ్ళకు నచ్చిన తర్వాతే కదా మన నోటికి నచ్చుతుందనే మనం ముందుగానే ఫిక్స్ అయిపోతాం. బాగుంటుంది, చాలా బాగుంటుంది. పసుపు వేయండి. ఈ చేప ఏంటంటే రెడ్గా ఉంటుంది అన్నమాట, చూడటానికి అంత కలర్ఫుల్గా ఏమి ఉండదు. అందుకని చెప్పేసి ఇది ఎక్కువగా బ్లడ్ ఎక్కువ ఉంటుంది ఇందులో కానీ సొరకు కానీ బ్లడ్ ఎక్కువ ఉంటుంది. సొర్రకి మరలా అంత ఉండదన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేయండి. పచ్చిమిరపకాయలు ఏంటంటే బాగా ఫ్రై అయిపోకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు. అలా ఉండకూడదంటే మనం ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మీరు ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే మనం ఆల్రెడీ అందులో సాల్ట్ కలిపాం కాబట్టి సరిపోద్ది, వేయాల్సిన అవసరం ఏం లేదు. లేదు ఈ మసాలాకు కూడా ఉప్పు పడితే బాగుంటుంది అనుకుంటే కొంచెం లైట్గా వేయండి. నేనైతే వేయలేదు. ఇప్పుడు పిట్టు అయితే వేసేస్తున్నాను. ఇంకా లైట్గా ఫ్రై అయితే చాలు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, కారం లైట్గా వేసాను అనమాట. కారం ఎక్కువగానే వేసాను, కనిపించట్లేదు కానీ నోట్లో పెట్టుకొని చూసాను, కారం ఎక్కువగానే ఉంది. అందులో పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి సరిపోద్ది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసాం కదా, సరిపోద్ది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోతుంది చూసారా, ఇలా నురగ పైకి వచ్చిందంటే ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు దీన్ని వేసాం చూడండి. ఫస్ట్ స్టార్టింగ్లో వేసినప్పుడు మీరు ఒకసారి చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో వేసినప్పుడు ఎలా ఉంటుందో ఎండింగ్లో ఎలా ఉంటుంది. ఇలా ముద్ద ముద్దగా ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఆయిల్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఇంక మనం ఫ్రై చేయటం మొదలు పెడతాం కదా, ఇలా ఫ్రై చేస్తూ ఉంటుంది, ఇలా మాడిపోతూనే ఉంటుంది. మంట మాత్రం మీడియంలో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేసినా చాలు. ఎందుకంటే ఇలా మూకుళ్ళు మాత్రం నాన్ స్టిక్ అసలు తీసుకోవద్దండి, ఎందుకంటే ఇది ఇలా మాడిపోతూ ఉంటుంది. నాన్ స్టిక్లో ఏంటంటే మీరు ఇలా గీకేటప్పుడు మాత్రం నాన్ స్టిక్ వచ్చేసే అవకాశం ఉంటుంది అనమాట. అసలు మూకుడు మాత్రం ఇనప కడాయిలు తీసుకోండి, అవైతే మనకి పర్లేదు కదా, హెల్త్ ఇష్యూస్ ఏం పెద్దగా ఏముండవు, బాగుంటుంది అనమాట. కానీ నాన్ స్టిక్ మాత్రం వాడొద్దు. నాన్ స్టిక్ అంటుకోదు కదా అని చెప్పేసి అందులో వాడతారేమో, అవి అసలు వాడాల్సిన అవసరం లేదు. ఇలాంటివి తీసుకొని చక్కగా అయితే ఫ్రై చేసుకోండి. మీరు స్టార్టింగ్లో ఎలా చూస్తారు, ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నారా? ఇంకా బాగా పొడి పొడి ఆడుతూ ఉంటుంది. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండి మూత పెట్టాలి, కలుపుతూ ఉండి మూత పెట్టాలి. అలా మూత పెడుతూ ఉంటే ఏంటంటే ఆవిరి అందులో ఉన్న వాటర్ ఆవిరైపోయి పోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రై, ఇంకా ఈ పోపుల విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం మసాలా వేసాం కదా, ముందుగా ఫ్రై చేసాం, మసాలా వేసాం, టేస్ట్ బాగుంటుంది. ఈ పిట్టి చేపలు తినలేని వాళ్ళకి ఇలా పిట్టి చేసి పెట్టండి, ఎవరైనా సరే అసలు తినేస్తారనమాట. మేమైతే అన్నంతో తక్కువ, ఇది వండుకుంటే చారు కంపల్సరీ ఉండాల్సిందే, ఎందుకంటే ఇది వట్టి నోటినే తింటారనమాట. చాలా బాగుంటుంది, పిల్లలకు చాలా మంచిది. సీ ఫుడ్ కదా, చాలా మంచిది. చేపలు పెట్టండి, పాలు ఇవన్నీ మనం ఇస్తాం. వాళ్ళు వద్దంటున్నా మారం చేస్తూ ఉంటారు, అయినా సరే మనం ఇస్తాం కదా. అలాగే చేపలు కూడాను వాళ్ళు తినరు అంటారు, తినరు అన్నప్పుడు ఇలాగా చేసి పెట్టొచ్చు. మన ఛానల్లోని కట్లెట్స్ కూడా చేసాము, ఒకసారి ట్రై చేయండి. సోరతో చేసాము, టోనాతో కట్లెట్స్ చేసాం, చాలా బాగుంటుంది అనమాట. సాస్ వేసి, మన ఇంట్లో సాస్ అయినా పర్లేదు, ఏదో ఒకటి మనం తయారు చేసిందని సరే పిల్లలు పెడితే చాలా మంచిది అనమాట. చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో, ఇంకా రెడీ అయిపోయినట్టే అనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.